ఇక రామోజీరావు మృతికి పలువురు సంతాపం తెలుపుతున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, మెగాస్టార్ చిరంజీవి, కిషన్ రెడ్డి, ఈటల సహా పలువురు సంతాపం తెలిపారు. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ శ్రీ రామోజీరావు అస్తమయం తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించిందని, ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అసామాన్య విజయాలు సాధించిన రామోజీరావు మరణం తీవ్ర ఆవేదనకు గురిచేసిందని చంద్రబాబు అన్నారు. అక్షర యోధుడిగా రామోజీ తెలుగు రాష్ట్రాలకు, దేశానికి ఎన్నో సేవలందించారని, తెలుగువారి జీవితాల్లో అత్యంత ప్రభావవంతమైన ముద్ర వేసిన రామోజీ తెలుగు ప్రజల ఆస్తి అని అన్నారు. ఆయన మరణం తెలుగు ప్రజలకే కాదు దేశానికి కూడా తీరని లోటని ఆవేదన వ్యక్తం చేశారు. సమాజ హితం కోసం అనుక్షణం పనిచేసిన ఆయన కీర్తి అజరామరమని, ఈనాడు గ్రూప్ సంస్థల స్థాపనతో వేల మందికి ఉపాధి కల్పించారని చంద్రబాబు అన్నారు. ఇక మీడియా రంగంలో రామోజీ ప్రత్యేకమైన శకమని, ఎన్నో సవాళ్లను సమస్యలను అధిగమించి ఎక్కడా తల వంచకుండా రామోజీరావు విలువలతో సంస్థలను నడిపిన విధానం ప్రతి ఒక్కరికి ఆదర్శనీయమని చంద్రబాబు అన్నారు. ఇక ఈనాడు సంస్థల చైర్మన్ రామోజీరావు కన్నుమూశారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా A P bureau chief Raju phone లైన్లో అందిస్తారు. రాజు, చెప్పండి, ఈనాడు సంస్థల చైర్మన్ రామోజీరావు కన్నుమూశారు. ఆయన అంత్యక్రియలు రేపు నిర్వహిస్తారన్నట్లుగా కూడా తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
రైతు మాదిరి మొత్తానికి ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు ఇవాళ వేకువజామున చెందారు. గుండె సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి ఆయన హైదరాబాద్ లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో మూడు గంటల నలభై నిమిషాలకు తుదిశ్వాస విడిచినటువంటి పరిస్థితి. ఈ నెల ఐదో తేదీన గుండె సంబంధిత సమస్యలతోటి ఆయనకు శ్వాస తీసుకోవడమే తీవ్ర ఇబ్బందులు పడతాయి. దీంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన హాస్పిటల్లో చేర్పించారు. వైద్య పరీక్ష అనంతరం గుండెకు స్టెంట్ కూడా వేసినటువంటి పరిస్థితి. అనంతరం ఐసీయూలో చికిత్స అందిస్తున్నటువంటి పరిస్థితి. ఆ పరిస్థితి విషమంగా ఉండడంతో వైద్యులు తీవ్రంగా శ్రమించారు. అయితే ఏదైతే శస్త్రచికిత్స అనంతరం వచ్చేటటువంటి ఇబ్బందుల కారణంగా ఆయన చికిత్స పొందుతూ ఇవాళ తెల్లవారుజామున మృతి చెందినటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి ఆయన పార్థివ దేహాన్ని రామోజీ ఫిల్మ్ సిటీకి తరలించారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారో తేదీన కృష్ణా జిల్లా పెదపారుపూడిలో రామోజీరావు జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన ఆ విశాఖపట్నంలో ఈనాడు దినపత్రికను ప్రారంభించినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఆయన అనేక అవార్డులను కూడా సొంతం చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే రామోజీరావు ఆ మృతితోటి ఒక్కసారిగా అటు పత్రికాలోకం కావచ్చు, ఎస్పెషల్లీ ప్రముఖులు నివాళులు అర్పిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, అలాగే ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, పవన్ కళ్యాణ్, ఆ చాలా ముఖ్య నేతలంతా కూడా ఆయనకి నివాళులర్పించారు. అంతేకాకుండా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి రామోజీ ఫిల్మ్ సిటీలో ఆయన మృతదేహాన్ని ఉంచుతారు. రేపు అంత్యక్రియలకు అవసరమైనటువంటి ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నటువంటి ఆ పరిస్థితి. సో మొత్తానికి ఆ రామోజీరావు మృతి పట్ల సినీ లోకం కావచ్చు, అంతేకాకుండా పత్రికా లోకంతో పాటు ఆ రాజకీయ నాయకులు కూడా ప్రముఖులంతా కూడా నివాళి అర్పిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అయితే మొన్నటి వరకు కూడా రామోజీరావుని ఆ మార్గదర్శికి సంబంధించినటువంటి కేసులో అరెస్టు చేసేటటువంటి ప్రయత్నం చేయడం, ఆ తర్వాత ఆయన అనారోగ్యం పాలవడం, ఆ తర్వాత సిఐడి ఆయన్ని వెళ్ళి విచారించడం, ఆ సందర్భంలో ఆయన ఆ తీవ్రమైనటువంటి మనోవేదనకు గురయ్యాడని చెప్పేసి అటు కుటుంబ సభ్యులు కావచ్చు, అభిమానులు కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలతో కొంచెం కోలుకున్నప్పటికీ కూడా మళ్ళీ ఆయన పరిస్థితి విషమించినటువంటి పరిస్థితి. ఈ నెల ఐదో తేదీ నుంచి కూడా ఆయన పరిస్థితి విషమంగా ఉండడంతో హాస్పిటల్కి తరలించి ఆ చికిత్స అందించినటువంటి పరిస్థితుల నేపథ్యంలో చికిత్స పొందుతూనే ఆయన మృతి చెందినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మాధురి,
అయితే రాజు, ప్రస్తుతం ఆయన పార్థివ దేహానికి ఎవరెవరు ప్రముఖులు నివాళులర్పిస్తున్నారని అనుకోవచ్చు అంటారు?
ఖచ్చితంగా, ఎందుకంటే రామోజీ ఫిలిం సిటీలో ప్రస్తుతానికి ఆ రామోజీరావు మృతదేహం ఉన్నటువంటి పరిస్థితి. సో ఆయనకి నివాళులు అర్పించేందుకు అటు రాజకీయ ప్రముఖులు కావచ్చు, అంతేకాకుండా ఆ సినీ ప్రముఖులతో పాటు యావత్ పత్రికా లోకంతో కూడా ఇప్పటికే దిగ్భ్రాంతి వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో ఆ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, అలాగే జనసేనాని పవన్ కళ్యాణ్ వీళ్ళంతా కూడా ఢిల్లీలో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో వాళ్ళు ఇప్పటికే తమ సానుభూతిని, తమ ప్రగాఢ ఆ సంతాపాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మరోపక్క ఆ సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రముఖులంతా, అలాగే రాజకీయ నాయకులు కూడా ప్రస్తుతానికి ఏదైతే రామోజీ ఫిల్మ్ సిటీకి తరలి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. రేపటి వరకు ఆయన పార్థివ దేహాన్ని ఆ రామోజీ ఫిల్మ్ సిటీలో ప్రజల సందర్శనార్థం ఉంచుతారు, అభిమానుల సందర్శనార్థం. ఆ తర్వాత అంత్యక్రియలు నిర్వహిస్తారని చెప్పేసి చెబుతున్నారు. అయితే అధికారికంగా మాత్రం ఎప్పుడు అంత్యక్రియలు నిర్వహిస్తారు అనే దాని మీద ఇంకా స్పష్టత లేనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పక్క టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి ఆ రామోజీరావు ఆ రాజకీయ గురువుగా కూడా పేరున్నటువంటి ఆ పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే రేపు ఢిల్లీలో జరిగేటటువంటి నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం కోసం ఆయన ప్రస్తుతానికి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే ఆయన వచ్చేంత వరకు, అంటే ఆయన వచ్చే కడసారి చూపుకి ఆయన వచ్చేంత వరకు ఉంచుతారా లేదా అనే దాని మీద ఇంకా క్లారిటీ అయితే లేనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మొత్తానికి ఆ ఇప్పుడు ఆయన మృతి చెందినటువంటి నేపథ్యంలో అటు పత్రిక అలాగే మీడియాతో పాటు వ్యాపార రంగాలకు సంబంధించినటువంటి అనేక మంది కూడా ఆయనకు నివాళులు అర్పిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా పత్రికా నిర్వహణ ఒక సవాలుగా ఆ తీసుకున్నటువంటి పరిస్థితుల్లో దాదాపు ఐదు దశాబ్దాల పాటు ఈనాడు పత్రికను ఆయన నడిపించడం, తర్వాత ఈటీపీ ఈటీవీని స్థాపించినటువంటి పరిస్థితి. సో అప్పటి నుంచి కూడా ఏదైతే ఆయన నమ్ముకున్నటువంటి విలువలతోటి ముందుకు వెళ్తూ ఉన్నారని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. మరోపక్క ఆయన అంత్యక్రియలను అధికార లాంఛనాలతో నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే ఒక మీడియా ఒక మీడియాకు సంబంధించినటువంటి వ్యవస్థలోని వ్యక్తికి అధికార లాంఛనాలతో అంత్యక్రియలు జరగడం అనేది దేశ చరిత్రలో తొలిసారని చెప్పేసి చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తానికి ramoji rao మృతి పట్ల అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే ఆ ఒకంత ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ramoji rao అంత్యక్రియలు అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఢిల్లీలో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఆ ఈ మేరకు సీఎస్ శాంతికుమారి కూడా ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. మరోపక్క అంత్యక్రియలకు సంబంధించినటువంటి ఏర్పాట్లను పరిశీలించాలని చెప్పేసి రంగారెడ్డి ఆ కలెక్టర్ అలాగే సైబరాబాద్ కమిషనర్ కూడా ఆ సిఎస్ ఆదేశాలు జారీ చేసినటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. సో మొత్తానికి ramoji rao ఆ మృతి అనంత మృతి చెందడం పట్ల ప్రతి ఒక్కరు కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క ramoji rao కి దేశంలో రెండో అత్యున్నత ఆ పురస్కారం అయినటువంటి పద్మ విభూషణ్ కూడా ఆ గతంలో ఆయన అందుకున్నటువంటి పరిస్థితి. సో పద్మ విభూషణ్ అయినటువంటి నేపథ్యం ఒక పక్క, మరో పక్క మీడియా దిగ్గజం అయినటువంటి నేపథ్యంలో అధికారిక లాంఛనాలతోటి అంత్యక్రియలు నిర్వహించాలి అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఆ ఇప్పటికే ముఖ్యమంత్రి ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆద్రి
అయితే రాజు, మీడియా రంగంలో కావచ్చు, సినీ నిర్మాణ రంగంలో ఆయన ఎన్నో సేవలు అందించారు. ఆయన మరణం తీరని లోటనే చెప్పుకోవచ్చు. ఆయన మరణం పట్ల అటు సినీ రాజకీయ ప్రముఖులు ఏమంటున్నారు?
ఖచ్చితంగా, ఎందుకంటే కేవలం ఆయన ఒక మీడియా రంగానికే కాదు, వ్యాపార రంగంలో కూడా అంటే ఒకానొక దాదాపు నాలుగు దశాబ్దాల క్రితం ఆయన ఆ హైదరాబాద్ లో ఉన్నటువంటి కొన్ని చిన్న వ్యాపారాలు స్టార్ట్ చేసి ప్రియా పచ్చల దగ్గర నుంచి ఆ తర్వాత ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ మీడియా రంగంలో ఒక దిగ్గజంగా పేరు పొందడమే కాకుండా రామోజీ ఫిలిం సిటీని ఏర్పాటు చేసి ఎన్నో సినిమాలకు ప్రాణం పోసే విధంగా అక్కడ రామోజీ ఫిలిం సిటీని కూడా ఆయన ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా మీరు చెప్పినట్లు ఆయన అనేక సినిమాలు ఏదైతే ఉషా కిరణ్ మూవీస్ ఆ పేరుతోటి ఆయన సినిమాలను కూడా తీసినటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి అటు సినీ ప్రముఖులు అలాగే రాజకీయ ఆ ప్రముఖులతో పాటు ప్రతి ఒక్కరు కూడా నివాళులు అర్పిస్తున్నారు. ముఖ్యంగా ఆ సినీ ప్రముఖులు కూడా ఇప్పటికే ఆయన లేని ఆ లోటును ఎవరు తీర్చలేరు అని చెప్పేసి ఆ సామాజిక మాధ్యమాల ద్వారా తమ సానుభూతిని వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోపక్క ఆ ఇప్పటికే చాలా మంది క్యూ కడుతున్నారు. ఎందుకంటే ఆయన మీడియా రంగంలో దిగ్గజంగా పేర్కొన్నారు. అంతేకాకుండా ఎంతో మంది ఆ రాజకీయ నాయకులకు ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ గురువుగా ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళంతా కూడా ఆయన కనసారి ఆ చూపు కోసం రామోజీ ఫిలిం సిటీకి ఆ తరలి వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఆయన అంత్యక్రియలు కూడా రామోజీ ఫిలిం సిటీలో నిర్వహించాలి, ఎందుకంటే అది ఆయన మానస పుత్రిక చెబుతూ ఉంటారు రామోజీ ఆ ఫిలిం సిటీని. సో రామోజీ ఫిలిం సిటీలో ఆయన అంత్యక్రియలు నిర్వహించేయాలి అనేసి ఇప్పటికే కుటుంబ సభ్యులు కూడా నిర్ణయించుకున్నట్టు ఆ తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే రేపు అంత్యక్రియలు జరగవచ్చని చెప్పేసి చెబుతున్నప్పటికీ కూడా దీని మీద ఇప్పటికే ఆ అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ పార్టీ కుటుంబాన్ని కుటుంబ సభ్యులు కావచ్చు, అంతేకాకుండా ఆ ఎవరైతే అభిమానులు ఇంకా కూడా దాని మీద క్లారిటీ ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతానికి మాత్రం పార్థివ దేహం ఆ రామోజీ ఫిల్మ్ సిటీకి తరలించారు. అక్కడ ఆయనకు కడసారి చూపుకి నోచుకునేందుకు చాలా మంది కూడా వెళ్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరోపక్క టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా సోషల్ సామాజిక మాధ్యమాల్లో ఆయన ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. సమాజ హితం కోసం అనుక్షణం పనిచేసినటువంటి రామ ramoji rao కీర్తి అజరామరం అని చెప్పేసి ఆయన ఈ సందర్భంగా చేసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా రామోజీరావుతో తనకు ఉన్నటువంటి నాలుగు దశాబ్దాల అనుబంధాన్ని కూడా చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో మొత్తానికి ఆ ramoji rao మృతి పట్ల ఆ ప్రతి ఒక్కరు కూడా తీవ్ర దిగ్భ్రాంతిని అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Raju.